కాంగ్రెస్తో కలిసి పనిచేయటానికి సిద్ధమని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు, దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ, సీఎం జగన్మోహన్ రెడ్డి సోదరి ys sharmila ప్రకటించారు. గురువారం కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేల సమక్షంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఇందుకోసం ఆమె నిన్న బుధవారం ఢిల్లీకి వెళ్లారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు షర్మిలతో పాటు వైఎస్ఆర్టీపీ ముఖ్య నాయకులు పిట్టా రామరెడ్డి, తూడి దేవేందర్ రెడ్డి, వాడుక రాజగోపాల్ తదితరులు ఢిల్లీ వెళ్లినట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. దీనిపై షర్మిల మాట్లాడుతూ, నేను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నానని, దీనిపై ఇదివరకే నిర్ణయం తీసుకున్నానని, తెలంగాణలో కాంగ్రెస్ కు తాను మద్దతు ఇవ్వటం వల్లే అధికారంలోకి వచ్చిందని పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది.
కేసీఆర్ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడం కోసం వైఎస్ఆర్టీపీ చాలా పెద్ద పాత్ర పోషించిందని, 31 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కు 10,000 ఓట్ల మెజార్టీ వచ్చిందని, తాము ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వటం వల్లే కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచిందని పేర్కొన్నారు ys sharmila. తాము పోటీ చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది తలెత్తేదని, తమ పార్టీ చేసిన త్యాగానికి విలువనిచ్చి కాంగ్రెస్ ఆహ్వానించిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ అని, ప్రజల భద్రత కోసం పనిచేసే పార్టీని బలపరచాలని నిర్ణయించాం. 1-2 రోజుల్లో మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుందని షర్మిల పేర్కొన్నారు.
కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. 31 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం 10,000 మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసినుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది.
అయితే షర్మిలకు ఏఐసిసిలో కీలక పదవి లేదా ఆంధ్రప్రదేశ్ పిసిసి బాధ్యతలు తనకిచ్చే అవకాశం ఉందని వైఎస్ఆర్టీపీ ముఖ్య నాయకులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ను మంగళవారం షర్మిల మరియు ఆమె తల్లి విజయమ్మ, కుమార్తె అంజలిరెడ్డి, కుమారుడు రాజారెడ్డి, కాబోయే కోడలు ప్రియా అట్లూరి మరియు ఆమె తల్లిదండ్రులతో కలిసి సందర్శించారు. కుమారుడి మొదటి వివాహ పత్రికను వైఎస్ సమాధి వద్ద ఉంచి కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించాలని తండ్రి చెంతకు వచ్చామని షర్మిల తెలిపారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనవడు వైఎస్ రాజారెడ్డి పెళ్లి కాబోతుంది. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. కొత్త వధువరులు రాజశేఖర రెడ్డి గారితో పాటి ప్రజలందరి దీవెనలు ఉండాలి. దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటి మీరు కూడా కోరుకోవాలని ప్రార్థన. Thank you, thank you very much.
It's not a game, it's a rich thing.